Welcome to Saritha Natural Vibe. ఈరోజు రెసిపీ వచ్చేసి నేతితో చేసిన డ్రై ఫ్రూట్స్ కజ్జికాయలు. వీటిని గజ్జకాయలు అని కూడా అంటాము. ఈ స్నాక్ రెసిపీ అనేది చాలా ఓల్డ్ కాలం నాటిదని చెప్పుకోవచ్చు. కజ్జికాయలు అనేవి ఆయిల్లో వేయగానే ఓపెన్ కాకుండా, ఆయిల్ అంతా వేస్ట్ కాకుండా ఉండే విధంగా ఎన్నో టిప్స్తో పాటు ఎంతో పర్ఫెక్ట్గా పక్కా కొలతలతో స్వీట్ షాప్లో కొన్న వాటికంటే కూడా చాలా క్రిస్పీగా, హెల్తీగా, నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా ఎంతో కమ్మగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా బేసిన్ తీసుకొని మైదా పిండిని జల్లెడ పట్టుకొని ప్రిపేర్గా పెట్టుకోవాలి. తర్వాత టేస్ట్కి తగినంత ఉప్పు, సోడా ఉప్పు అర స్పూను, కొద్దిగా ఫ్లేవర్లెస్ ఆయిల్ కానీ వేడి చేసిన నెయ్యి కానీ ఏదైనా సరే బాగా వేడి మీద ఉండగానే పిండిలో పోసుకొని ఒక గంట సాయంతో కానీ కొద్దిగా చల్లారిన తర్వాత కానీ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ముద్ద పడే వరకు మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకొని ముద్దలా కలుపుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని గిన్నె బోర్లిచ్చుకొని ఒక అర్ధగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఈలోగా కజ్జికాయలోకి స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని నెయ్యి వేసుకొని హాఫ్ గ్లాస్ పల్లీలు, హాఫ్ గ్లాస్ నువ్వులు, హాఫ్ గ్లాస్ బాదం పప్పులు, హాఫ్ గ్లాస్ జీడిపప్పులు వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో అంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి చల్లారే వరకు వేరొక బౌల్లోకి మార్చుకొని. తర్వాత అదే కళాయిలో ఈ కొలతలు అనేవి ఎక్కువ మొత్తంలో చేసుకునేవారు ఎక్కువ మొత్తంలో వేసుకోవచ్చు. తర్వాత అదే కళాయిలో గోధుమ పిండిని ఒక గ్లాస్ సుమారుగా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత తురుము పెట్టుకున్న కొబ్బరి కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి. ఈలోగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఈ గోధుమ పిండి కొబ్బరిలో కలుపుకోవాలి. అలాగే హాఫ్ గ్లాసు పంచదార, హాఫ్ గ్లాస్ బెల్లము మిక్సీ పట్టుకొని అదే మిశ్రమంలో కలుపుకోవాలి.
తర్వాత మూడు యాలక్కాయలు పంచదారలో కలిపి మిక్సీ పట్టుకొని అదే మిశ్రమంలో కలుపుకోవాలి. యాలక్కాయలు వేస్తే చాలా ఫ్లేవర్గా ఉండి టేస్టీగా కూడా ఉంటుంది. ఈ స్టఫింగ్ అనేది ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత కలిపెట్టుకున్న మైదా పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకొని చిన్న చిన్న పూరి ఉండల్లాగా చేసుకోవాలి. మొత్తం అలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత పూరి ఉండని పలుచగా కాకుండా మందంగా కాకుండా ఒక ఒక మాదిరిగా తాల్చుకొని పెట్టుకోవాలి. గర్జికాయ చెక్క కొసలకి ఆయిల్ రాసుకొని ఒత్తుకున్న పూరీని చెక్క మీద వేసుకొని ప్రిపేర్గా పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మిశ్రమాన్ని చెక్కలో వేసుకున్న తర్వాత పూరి అంచులకు వాటర్తో తడపాలి ఇలా రౌండ్గా, అప్పుడే చక్కగా సెట్ అవుతుంది. ఇలా ఒత్తుకొని ఎక్సెస్ పిండిని తీసేసిన తర్వాత మెల్లగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత కొసలు అనేవి ఎక్సెస్ ఒక చాకు సాయంతో కట్ చేసుకుంటే నీట్గా ఉంటాయి. మొత్తం కూడా అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఎక్కువ మొత్తంలో చేసేవారు ఎప్పటికప్పుడు క్లాత్ కప్పుకోవాలి ఒత్తుకున్న గర్జికాయల మీద, ఎందుకంటే తడి ఆరిపోకుండా ఉంటాయి. తడి ఆరిపోవడం వల్ల గర్జికాయ అనేది మూతులు ఓపెన్ అయ్యే అవకాశం ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ప్రిపేర్ చేసుకున్న గర్జికాయలన్నీ ఒక్కొక్కటిగా వేసుకొని ఒక నిమిషం పాటు అవి పైకి తేలే వరకు అలాగే ఉంచి కదిలేకుండా పైకి తేలిన తర్వాత మెల్లగా తిప్పేసుకోవాలి. చూసారు కదా ఎలా పొంగుతున్నాయో, ఎంతో క్రిస్పీగా ఉంటాయి కూడా ఈ రెసిపీ అనేది స్వీట్ రెసిపీ. లైట్ గోల్డెన్ కలర్లో డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవాలి, ఎందుకంటే తర్వాత అవి కలర్ చేంజ్ అవుతాయి. మొత్తం చల్లారిన తర్వాత ఒక బాక్స్లో సర్దుకొని తినేయొచ్చు. ఎంతో పర్ఫెక్ట్గా, ఎంతో కమ్మగా, హెల్తీగా కూడా ఉండే ఈ స్నాక్ రెసిపీ మీరు ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి నేను చేసిన విధానం మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. అలాగే కజ్జికాయలోకి స్టఫింగ్ అనేది రకరకాలుగా ప్రిపేర్ చేస్తుంటారు, ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కో రకంగా ప్రిపేర్ చేసుకుంటారు. నేను చేసింది అయితే చాలా పర్ఫెక్ట్ అండ్ టేస్టీ.